Friends, welcome to my channel. ఇవాళ నేను పప్పుల పొడి చేయబోతున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు: పప్పులు, పుట్నాల పప్పులు, ధనియాలు, ఎండు కొబ్బరి, ఎండుమిర్చి, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, సాల్ట్. ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని బాండలు పెట్టి టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక జీలకర్ర, ధనియాలు, ఎండుమిర్చి వేసి వేయించుకోవాలి. ఎండు కొబ్బరి నేను సన్నగా తురుముకున్నాను. సన్నగా ముక్కలుగా అయినా కోసుకోవచ్చు, తురుముకోవచ్చు. తొందరగా మిక్సీలో పడుతుంది. వేగిపోయాయి ఫ్రెండ్స్.
చేస్తా.
ఇప్పుడు స్టవ్ కట్టేయాలి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేసుకోవాలి. ఇప్పుడు ఎండు కొబ్బరి వేసుకోవాలి. ఇప్పుడు పప్పులు దాంట్లోకి వేసుకోవాలి. నేను ఒక గిన్నె తీసుకున్నాను, ఒక గిన్నె ఎండు కొబ్బరి. వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు ఒక టెన్ లెవెన్ తీసుకున్నాను. సాల్ట్ వేసుకోవాలి. మిక్సీలో పట్టాలి.
కన్సిస్టెన్సీ చూపించండి.
చేత్తో పట్టుకొని చూపించండి.
ఇంకో చూసుకోవాలి, కరెక్ట్గా వచ్చిందా లేదా చూసుకొని మళ్ళీ బరకగా ఉంటే మళ్ళీ ఒకసారి పట్టుకోవాలి. ఇప్పుడు రెడీ అయింది. మనం ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకోవాలి. సాల్ట్ చూసుకొని వేసుకోండి. మాకైతే సాల్ట్ కరెక్ట్గా సరిపోయింది. ఇది అన్నంతో, వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది.
ఉహు.
పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు.
ఉమ్. ఏముందిరా మరి, బస్సు ఎక్కితే ఒకటే రూటు.
మా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు.
ఏముంది, బస్సు తెలుసు నాకు. ఏ రూట్ పోతే, ఏ నెంబర్ ఎక్కితే బస్సు.
మీరు కూడా ట్రై చేయండి.
ఉమ్,
ట్రై చేసి
ఉమ్,
తిని చూసి నాకు లై లైక్ చేయండి, కామెంట్ చేయండి.
ఉమ్, ఉమ్,
చాలా వేడిగా ఉంది ఫ్రెండ్స్ అన్నము.
ఉమ్,
లైట్గా కలుపుతున్నాను.
ఉమ్,
చాలా బాగా కుదిరింది అని చెప్పారు మా పిల్లలు.
ఉమ్. ఎవరు?
Thanks friends, thanks for watching.